నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. ప్రపంచంలో ఎక్కడ చూసినా, ఏ దేశంలో చూసినా పహల్గామ్ ఘటన తర్వాత దోహదపడ్డ అంశాలే గుర్తుకొస్తున్నాయి. ఇక మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించి భారత్ పాక్ యుద్ధం ఈ జరుగుతుందేమో అనే చర్చలు కూడా జరిగాయి. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ వైఖరిని ప్రపంచ దేశాల దృష్టికి తీసుకెళ్లేందుకు భారత ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా వివిధ దేశాలకు పార్లమెంట్ సభ్యులతో కూడిన ప్రతినిధి బృందాలను పంపాలని నిర్ణయించింది. ఈ బృందాలు పాకిస్తాన్ ఉగ్రకుట్రలను, వాటిని ఎదుర్కోవడానికి భారత్ తీసుకుంటున్న చర్యలను అంతర్జాతీయ సమాజానికి వివరించనున్నాయి. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయడం కోసం కేంద్ర ప్రభుత్వం 7 అఖిలపక్ష ప్రతినిధి బృందాలను ఏర్పాటు చేసింది. ఈ బృందాలకు నాయకత్వం వహించే 7 పార్లమెంట్ సభ్యుల పేర్లను ఈరోజు కేంద్రం అధికారికంగా ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత శశిధరూర్తో పాటు రవిశంకర్ ప్రసాద్ బీజేపీ నుంచి, అలాగే బైజయంత్ పాండా బీజేపీ నుంచి, అలాగే సంజయ్ కుమార్ జేడీయూ నుంచి, కనిమొళి డిఎంకే నుంచి, సుప్రియా సూలే ఎన్సిపి అలాగే ఎస్పీ నుంచి, అలాగే శ్రీశాంత్ షిండే శివసేన నుంచి ఈ జాబితాలో ఉన్నారు. ముఖ్యంగా ఈ ఎంపీల నేతృత్వంలోని 7 బృందాలు మే 22న విదేశీ పర్యటనకు బయలుదేరి 10 రోజుల వ్యవధిలో 5 దేశాలను సందర్శించనున్నాయి. జూన్ మొదటి వారంలో ఈ బృందాలు తిరిగి వస్తాయని సమాచారం. ఈ పర్యటనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం విపక్షాలతో సంప్రదింపులు జరిపిన అనంతరమే సభ్యులను ఎంపిక చేసింది. ఇక ఈ ప్రతినిధి బృందాలు ప్రధానంగా 5 కీలక అంశాలను ప్రపంచ దేశాలకు వివరిస్తున్నాయి. మొదటిగా చూసుకున్నట్లయితే ఈ 5 అంశాల్లో మొట్టమొదటిగా ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి దారితీసిన పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యలు. నిజంగానే ఆపరేషన్ సింధూర్ చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటి? పహల్గామ్ దాడి తర్వాతనే ఆపరేషన్ సింధూర్ను భారతదేశం చేపట్టింది. కేంద్ర ప్రభుత్వం చాలా బలంగా తీసుకెళ్తా ఉంది ముందుగా. ఇక రెండోది చూసుకున్నట్లయితే పాకిస్తాన్ బెదిరింపులకు ప్రతీకగా భారత్ ఆపరేషన్ సింధూర్ను ఎలా సమర్థవంతంగా నిర్వహించిందో తెలియజేయడం. అంటే ఇక్కడ ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ ఎందుకు చేశారు, దాని తర్వాత దాని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, అసలు పాకిస్తాన్ ఏం చేసింది, పాకిస్తాన్ ఏమని బెదిరించింది, ఈ బెదిరింపులు తర్వాతనే పాకిస్తాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఆపరేషన్ సింధూర్ను ఎలా నిర్వహించారు అనేది కూడా తెలియజేయబోతుంది ఈ యొక్క పార్లమెంట్ సభ్యుల బృందం. ఇక భవిష్యత్తులోనూ భారత్పై ఉగ్రవాదులు నిజంగా ఉగ్రదాడులు జరిగితే, ఉగ్రవాదులే భారత్లోకి వస్తే ఇక ప్రభుత్వం తీసుకునే కఠినమైన చర్యలు ఏంటిది అనేది స్పష్టంగా ఈ యొక్క అంశంలో కూడా తెలియజేయదలుచుకుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉగ్రవాదులు ఇక నుంచి ఇప్పటి నుంచి భారత్పై ఉగ్రదాడులు జరిపితే, దాడులకు తెగబడితే, మారణకాండ మారణ హోమాలు నిర్వహిస్తే కనుక కఠిన చర్యలు ఏ విధంగా తీసుకోబోతుంది భారత్ అనేది కూడా చాలా కీలకంగా చెప్పనుంది కేంద్ర ప్రభుత్వం, అలాగే ఈ యొక్క మంత్రుల బృందం. ఆపరేషన్ సింధూర్ సమయంలో కేవలం ఉగ్రవాద స్థావరాలని లక్ష్యంగా చేసుకుని దాడులు చేశామని, సాధారణ పౌరులకు ఎలాంటి హాని జరగలేదని స్పష్టం చేయడం. సో చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రదాడులు చేస్తూ ఉంది, కానీ మా పైన మళ్ళీ భారత్ దాడి చేసింది, మా యొక్క ఎవరైతే పౌరులు ఉన్నారో వాళ్ళని చంపింది భారత్ అని చెప్పేసి కొన్ని కొన్ని అపవాదులు నిందలు వేస్తున్నారు. కానీ ఇదంతా చాలా క్లియర్గా ఉగ్రవాద స్థావరాలపైనే మేము దాడి చేసామని భారత్ కూడా చాలా సమర్థవంతంగా ప్రపంచ దేశాలన్నిటికీ చెప్పబోతుంది. అంటే కేవలం ఎవరైతే ఐఎస్ఐ తీవ్రవాదులు ఉన్నారో, లేదంటే లష్కరే తోయిబా వాళ్ళు ఉన్నారో, ఇలాంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద ఖచ్చితంగా వాళ్ళపైన మాత్రమే, వాళ్ళ స్థావరాల పైన మాత్రమే భారత ఆర్మీ దాడి చేసింది. కానీ సాధారణ పౌరులను ఏ ఒక్కరిని కూడా ముట్టుకోలేదు అని చెప్పే ప్రయత్నం కూడా భారత్ చేస్తుంది. ఇక చివరిగా ఐదో పాయింట్ మనం చూసినట్లయితే, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడంలో, ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించడంలో పాకిస్తాన్ దీర్ఘకాలంగా అనుసరిస్తున్న విధానాన్ని, దానివల్ల ప్రపంచ దేశాలకు పొంచి ఉన్న ముప్పును ఆధారాలతో సహా వివరించడం చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడంలో పాకిస్తాన్ ఏ విధంగా ముందుకెళ్తుంది, ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించడంలో ఏ విధంగా వెళ్తుంది అనేది ప్రపంచం మొత్తం కళ్ళకు కట్టినట్లు చూస్తుంది. ఎందుకంటే రీసెంట్గా ఏదైతే భారత్ ఉగ్రదాడులు చేసిందో, ఉగ్రవాదుల పైన ఒక దాడి చేసిందో, వాళ్ళ స్థావరాలు కూలగొట్టిందో, అక్కడ చనిపోయిన ఉగ్రవాదులు ఎవరున్నారో ఆ ఉగ్రవాదుల అంత్యక్రియలకు ఆర్మీ జవాన్లు కానీ, ఆర్మీకి సంబంధించిన అధికారులు కానీ, పాకిస్తాన్ అధికారికంగా ఉన్న అధికారులు ఎవరైతున్నారో వాళ్ళు పార్టిసిపేట్ చేయడమే దీనికి నిదర్శనం. నిజంగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది పాకిస్తాన్ అని చెప్పే దాంట్లో ముఖ్యంగా భారత్ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. సో వీళ్ళతో పాటుగా చాలామంది ఎంపీలు కానీ ఇతర అఖిలపక్ష నేతలందరూ కూడా దీన్ని సమర్థించారు. అలాగే అసదుద్దీన్ ఓవైసీ కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మాకేదైతే ఒక బాధ్యత అప్పచెప్పిందో ఆ బాధ్యతను ఖచ్చితంగా నెరవేరుస్తాం, పాకిస్తాన్ ఉగ్రదేశంగా ప్రపంచ దేశాలు గుర్తించేలాగా పాకిస్తాన్ ఏ విధంగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తుందో చెప్పే బాధ్యత ఈరోజు మేము తీసుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం అప్పచెప్పిన బాధ్యతలన్నింటినీ కూడాను సమర్థవంతంగా ప్రపంచ దేశాలకు తెలియజేసే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అసదుద్దీన్ ఓవైసీ కూడా చెప్పారు. సో ఓవరాల్గా ఈ యొక్క కమిటీల పైన భారత్ తీసుకున్న నిర్ణయం పైన ప్రపంచంలో పాకిస్తాన్ను ఉగ్రదేశంగా చూపించే పనిలో కేంద్ర ప్రభుత్వం పడింది. సో వీటన్నిటిపైన కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి.